ఇక హాకీ విషయాన్ని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే న్యూజిలాండ్తో జరిగిన మొదటి మ్యాచ్లో మాట్లాడుకుంటే భారత్ 3-2తో గెలిచింది. నెక్స్ట్ వచ్చేసి అర్జెంటీనాతో మ్యాచ్లో 1-1తో డ్రా చేసింది. సో ఇదే స్పీడ్ కంటిన్యూ చేస్తే హాకీలో కూడా ఒక మెడల్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
హాకీలో 100% మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. కొంచెం మన కోఆర్డినేషన్ ఇంకా కొంచెం మెరుగుపరుచుకోవాలి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు ప్లేయర్స్ అయితే చాలా ప్రతిభ కనబరుస్తున్నారు. కొంచెం టీమ్ కోఆర్డినేషన్ బాగుంటే మనం 100% మెడల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి హాకీ నుంచి.
యా, హర్మన్ ప్రీత్ సింగ్ కెప్టెన్ ఇన్నింగ్స్ లో ఆడుతున్నా సరే కోఆర్డినేషన్ లోపం అయితే క్లియర్ గా కనిపిస్తుంది. ఇది సెట్ చేసుకోవడానికి ఇదే కొంచెం టీంలో లేకపోవడం కూడా ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చా?
కొంచెం ఇబ్బందిగానే ఉందండి. బట్ హోప్ఫుల్లీ మనం ఏంటంటే పాజిటివ్ యాటిట్యూడ్ తో వెళ్తే కనుక తప్పకుండా మన వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ లో తప్పకుండా టీమ్ కోఆర్డినేషన్ అంతా బ్రహ్మాండంగా చేసుకొని మనం 100కి 100% మనం మెడల్ సాధించవచ్చండి.
యా, చిన్న చిన్న టీమ్స్ కూడా ఒలింపిక్స్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి. కానీ మన ఇండియా వచ్చేసి మంచి హోప్స్ తో ముందుకు వెళ్ళినా కూడా సరైన పథకాలు రాబట్టలేకపోతుంది. రీజన్ ఏమని మీరు అనుకుంటున్నారు?
మేడం, ఇంతకు ముందు ఆల్రెడీ మనం hmtvలో ఎలాంటి ఇంటర్వ్యూ చేశారు మీరు నన్ను.
యా, కానీ ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ వాళ్ళు ఆడుతున్న ఆట తీరును చూస్తూ మనం మాట్లాడుతున్నాం కాబట్టి మళ్ళీ అడగాల్సి వచ్చింది.
ఏంటంటే మన తప్పకుండా మేడం, ఏంటంటే ఇందులో ఇదేంటంటే మనం చిన్నప్పటి నుంచి ఏంటంటే ఏ కంట్రీ తీసుకున్నా వాళ్ళు చిన్నప్పటి నుంచి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి వాళ్ళని చేసుకుంటూ వచ్చి ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. ఒక విజన్ లైక్ 2024 అని, 2028 అని ఒలింపిక్స్ ఒక టార్గెట్ పెట్టుకొని మన దగ్గర దాంట్లో కొంచెం లోపిస్తోంది మేడం. ఏంటి అంటే మనం ఒక ప్లేయర్ ని మనం దేనికి తయారు చేస్తున్నాం అనేది కరెక్ట్ గా మనం చేసుకోగలిగితే ఒక బ్యాడ్మింటన్ కాదు అన్ని క్రీడల్లో ఇవాళ రోజు మనకి ఏంటంటే గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహం వస్తుంది. తప్పకుండా రాబో కాలంలో 100% మనం ఇంకా చాలా మెడల్ సంపాదించగలం. ఎందుకంటే భారతదేశానికి ఉన్నంత టాలెంట్ మరి ఏ దేశాలకి లేదని మాత్రం నేను ఇన్నేళ్లు ఒక 14 ఏళ్ళు ఇండియన్ టీంకి ఆడిన వ్యక్తిగా నేను గర్వంగా చెప్పుకోగలను. మన భారతదేశానికి ఉన్న మేధస్సు కానీ లేకపోతే మన తెలివితేటలు కానీ మనం ఆ టైం సమయస్ఫూర్తితో ఆడే మనకి ఏ దేశానికి లేదు. మనం ఇంకొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్లు మనకి బాగా డెవలప్ అయినాయి, కొంచెం ప్లాన్డ్ గా చేస్తే మన నెక్స్ట్ ఒలింపిక్స్ కి తప్పకుండా ఈ తప్పిదం జరగకుండా ఇంకా చాలా మెడల్ సంపాదించవచ్చు.
యా విద్యాధర్ గారు, మీరు చెప్పిన విధంగానే జరగాలని కోరుకుందాం. నెక్స్ట్ మనం మాట్లాడుకున్నట్లయితే షూటింగ్ గురించి. ఒలింపిక్స్ లో షూటింగ్ కి సంబంధించి భారత్ అయితే చాలా ఆశలు పెట్టుకుందనే చెప్పుకోవచ్చు. సో మరి షూటింగ్ టీం పై మన వాళ్ళు పెట్టుకున్న ఆశలు ఈసారి నెరవేరుతాయా?
నెరవేరే మొదటి 3 రోజులైతే అంత ఆశాజనకంగా లేదండి. మరి 4వ తారీఖు దాకా ఇంకా మనకు షూటింగ్ కాంపిటీషన్ ఉంది కాబట్టి షూటింగ్ లో 100% మనం ఏంటంటే చాలా మెడల్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం. ఎవ్రీ ఇయర్, ఈ ఇయర్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. హోప్ఫుల్లీ మా 100% కోరిక రావాలని మేము కోరుకుంటున్నాం అండి.
ఎన్ని మెడల్స్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈసారి?
ఈ మినిమం అంటే అన్ని స్పోర్ట్స్ లో చూస్తే మినిమం అయితే అట్లీస్ట్ ఒక 15 మెడల్స్ అయితే గ్యారంటీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి భారతదేశానికి. ఎందుకంటే బ్యాడ్మింటన్ లో మనం 3 మెడల్స్ అయితే గ్యారంటీగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
షూటింగ్ కి సంబంధించి ఈసారి ఏ విధంగా ఉండాలి, ఇంకా ప్రత్యేకించి కాన్సన్ట్రేషన్ ఉండాల్సిన అవసరం ఉంది అంటారా?
100% మేడం, మీరు చెప్పిన దాంట్లో ఏ తప్పిదం లేదు. షూటింగ్ ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ ఉండి మన వాళ్ళు ఇంకొంచెం మెరుగుపరుచుకుంటే తప్పకుండా మనం మెడల్స్ సంపాదించవచ్చు మేడం.
యా, ఇక తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన మన ప్లేయర్స్కి వచ్చేసరికి ఏ ఏ ఫీల్డ్లో ఎక్కువగా పోటీ పడుతున్నారు? ఇప్పుడు మీరు ఒలింపిక్స్లో చూస్తున్న దాన్ని బట్టి మీ అబ్జర్వేషన్ ఏంటి?
మన అథ్లెటిక్స్, బ్యాడ్మింటన్ లో ఉన్నాయి మేడం, మొత్తం 16 మంది. అది కాకుండా బాక్సింగ్ లో కూడా ఉన్నారు మన వాళ్ళు. సో అథ్లెటిక్స్ లో మన వాళ్ళు బాగా ప్రదర్శన కనబరచాలని కోరుకుంటున్నాము. అదే విధంగా బ్యాడ్మింటన్ కి వచ్చేప్పటికి మన సింధు గాని, సాత్విక్ గాని, చిరాగ్ శెట్టి కూడా ఇక్కడ అందరూ గోపీచంద్ అకాడమీలో అందరూ వీళ్ళు ఆడుతున్న వాడే. సో ప్రణయ్తో సహా అందరూ తెలుగు వాళ్ళేనే చెప్పుకోవచ్చు, ఇప్పుడు ఇక్కడే ఉండిపోతున్నారు కాబట్టి ఏళ్ల తరబడి. సో 100% మన తెలుగు వారికి మినిమం ఏంటంటే ఒక 5-6 మెడల్ అయితే నేనైతే నా సొంతంగా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా మేడం.
యా, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ ఇండియా కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండి వాళ్ళు కూడా ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు? మీరు ఫ్రీక్వెంట్ గా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు కదా, సో వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు ప్యారిస్ కి వెళ్లే ముందు?
మేడం, సింధుతో మొదలు పెడితే సింధు కూడా ఈసారి చాలా బాగా ప్రాక్టీస్ చేశారని మేము చూసాము. ప్లస్ ఏంటంటే బ్రహ్మాండంగా ఆడుతోంది, 100% మెడల్ వస్తుందని ఆశగా ఉంది. సాత్విక్, చిరాగ్ ఆల్రెడీ మీకు తెలిసిన విధంగా ఆల్రెడీ వాళ్ళిద్దరు క్వార్టర్ ఫైనల్స్ కి చేరుకున్నారు. వాళ్ళు మెడల్ మ్యాచ్ ఆడబోతున్నారు. వారు 100% మెడల్ వస్తుందని నాకు 100% కాన్ఫిడెన్స్ ఉంది. అదే కాకుండా ప్రణయ్ కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నాడు, లక్ష్య సేన్ కూడా అద్భుతంగా ఆడుతున్నాడు. సో మనకు బ్యాడ్మింటన్ పరంగా చూస్తే 100% మనకి మెడల్స్ చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది మేడం.
యా, మీరు ఏ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అండ్ మేము కావచ్చు ఇండియా ఓవరాల్ గా ఎక్స్పెక్ట్ చేస్తుంది. అండ్ ప్రత్యేకించి మన ప్రధాని మోదీ కూడా మన్ కీ బాత్ కార్యక్రమంలో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము మెడల్స్ అని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మన ప్లేయర్స్ మీద ఒత్తిడి పడే విధంగా ఏమైనా ఉంటుందంటారా?
మేడం, ఒత్తిడి ఇందాక చెప్పిన విధంగా ఒత్తిడి ఏంటంటే ఒలింపిక్ అనే ఈవెంట్ ఆడుతుంటే ఒత్తిడి ఉంటుంది. కానీ మన దేశ ప్రధాని గారు కానీ రాష్ట్రపతి గారు కానీ ఇలా ఎప్పుడైతే మన మన్ కీ బాత్ అలా దాంట్లో మనకి చెప్తే దాన్ని మనం ఇంకా మనం పాజిటివ్ గా తీసుకొని ముందుకు వెళ్ళగలిగే మన ప్లేయర్స్ కి ఉందని నేను అనుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ వాళ్ళ ప్రెషర్ సిచ్యువేషన్స్ దాటి మనకి మెడల్స్ వస్తాయని కోరుకుంటాను మేడం.
యా, ఓవరాల్ గా మెడల్స్ సాధించాలి అని అంటే ఎంత మనం మాట్లాడుకున్నా కూడా ఒత్తిడి అయితే కంపల్సరీ ఉంటుంది మీరు చెప్పినట్టుగానే. ఎందుకంటే ఓవరాల్ గా ఇండియా మన వైపు చూస్తుంది అని చెప్పేసి వాళ్ళకి కొంచెం ఒత్తిడి ఉంటుంది. అక్కడ కూడా జరుగుతున్న పరిణామాలు కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు, ఏమైనా కూడా మనమైతే టార్గెట్ రీచ్ అవ్వాలని అనుకుంటూ ఉంటారు. సో ఏ విధంగా ఎవరైనా కూడా ఏ ఆటలో ఉన్నా కూడా ఏ విధంగా ఆట తీరు కనబరచాలి, ఈ ఒత్తిడిని ఎలా వాళ్ళు పక్కకు తీసేయాలంటారు? యాజ్ ఏ ప్లేయర్ గా మీ ఒపీనియన్ ఏంటి?
మేడం, ఇందాక చెప్పిన విధంగా ఏంటంటే ఇంత ఏ చిన్న కాంపిటీషన్ అయినా పెద్ద కాంపిటీషన్ అయినా మీరు ఇందాక మనకి చెప్పినట్టు ఒకళ్ళు భగవద్గీత చదువుతారు, ఒకళ్ళు మెడిటేషన్ చేస్తారు, ఒకళ్ళు ఆర్ట్ ఆఫ్ లివింగ్ చేస్తారు, కొంతమంది క్రియా చేస్తూ ఉంటారు. ఇట్లా ఆ ఒత్తిడిని మనం ఆ టైంలో తట్టుకోగలాలి, 100% మనం ఓవర్కమ్ అవ్వాలి మేడం. లేదు అంటే ఏంటంటే ఇలాంటి పెద్ద ఈవెంట్స్ లో మొత్తం భారతదేశం మన వైపు చూస్తూ ఉంటుంది. భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం చూస్తూ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ ని ఓవర్కమ్ అవ్వాలంటే తప్పకుండా మన మనసు ప్రశాంతతకి మనకు భగవద్గీత అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి, తప్పకుండా చేయాలి మేడం.
యా, చాలా మంది క్రీడా విశ్లేషకులు యాజ్ ఏ స్పోర్ట్స్ అనలిస్ట్ గా మీరు కూడా మేబీ కొన్నిసార్లు మీకు అనిపించి ఉండొచ్చు, క్రికెట్ కి ఏదైతే ఇంపార్టెన్స్ మన వాళ్ళు ఇస్తున్నారో అదే విధంగా మిగతా క్రీడాకారులకు కూడా మిగతా క్రీడలకు కూడా ఇస్తే ఒలింపిక్స్ కాదు ఎక్కడైనా కూడా మన వాళ్ళు పతకాలు సాధించడంలో ముందుంటారు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. డిస్కషన్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో అదే మాట్లాడుతూ ఉంటారు. సో మీకేమనిపిస్తుంది?
ఇండియాలో క్రికెట్ అనేటప్పటికీ అది ఒక భగవంతుడి లాగా మేడం, ఏంది అది తప్పకుండా అది. బట్ ఇదివరకు పరిస్థితులు చూసుకొని ఇప్పుడు చూస్తే మనకి అన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ, తెలంగాణ గవర్నమెంట్ కానీ, అన్ని గవర్నమెంట్లు చాలా ప్రోత్సహిస్తున్నాయి. అట్ the same time ఇంకొంచెం అంటే నేను చెప్పే విధం అయితే కనుక ప్రోత్సాహం ఉంది కానీ సరైన ప్రోత్సాహం ఏంటంటే సరైన ప్లేయర్స్ కి దొరకట్లేదు. ఇంకా కొన్ని చోట్ల ల్యాప్స్ అవుతుంది మేడం. అది ఒక ఎట్లా అయితే ఇప్పుడు మనం ప్రతి దానికి ఒక సిస్టమ్ పెట్టాము, స్పోర్ట్స్ లో కూడా కోచెస్ మీద కూడా ఈ అసలు 6 నెలల పర్ఫార్మెన్స్ ఏంటి, సంవత్సరం పర్ఫార్మెన్స్ ఏంటి అని కనుక ఒక ఏమన్నా మానిటరింగ్ సిస్టమ్ పెట్టి మన నెక్స్ట్ 4 ఇయర్స్ మనకు ఒలింపిక్స్ వచ్చేప్పటికి ఏంటి అని మన ప్లేయర్స్ ఎంతమంది వస్తారనేది ప్లాన్ చేసుకుంటే మనకి తప్పకుండా ఉంటుంది. అట్ the same time cricket తో మనం పోల్చుకోలేము, బట్ కొంచెం ఇంకొంచెం మెరుగుపరిచే అవకాశాలు ఇస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం madam.
Yeah, thank you Vidyadhar గారు, మీరు పార్టిసిపేట్ చేసి మీ ఒపీనియన్ అంతా మాతో షేర్ చేసుకున్నందుకు. తప్పకుండా అన్ని క్రీడలకు కూడా సరైన ఆదరణ లభించాలని కోరుకుందాం. మన వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా అయితే పతకాలు సాధిస్తూ ఉన్నారో మరికొన్ని పతకాలు ఒలింపిక్స్ లో సాధించాలని కోరుకుందాం. Thank you so much అండి పార్టిసిపేట్ చేసినందుకు.
Thank you so much madam.
ఇది వాళ్ళ కమాన్.